సో ప్రతి డెంగ్యూ జ్వరం సివియర్గానే ఉంటుందా? డెంగ్యూ వస్తే భయపడాల్సిన అవసరం ఉందా? సో డెంగ్యూ పిల్లల్లో చాలా రకాలుగా ప్రజెంట్ అవుతుంది. సో అందరిలో ప్లేట్లెట్ కణాలు తగ్గేలాగా అట్లా ఏముండదు. సో ఈ డెంగ్యూ లక్షణాలు అనేవి 3 దశల్లో ఉంటాయి. మొదటిది ఫెబ్రైల్ ఫేజ్. మొదటి 2 నుంచి 7 రోజులు పిల్లలు ఈ ఫెబ్రైల్ ఫేజ్ అనేది ఉంటుంది. ఇది చాలా హై గ్రేడ్ ఫీవర్తో స్టార్ట్ అవుతుంది. సడన్ ఆన్సెట్, ఫేస్ అంతా రెడ్గా అయిపోవడం, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పులు, ఆకలి లేకపోవడం, పిల్లల్లో వికారం, వాంతులు, కొంతమంది పిల్లల్లో గొంతు నొప్పి, సో కళ్ళు ఎర్రబడడం, అండ్ కొంతమంది పిల్లల్లో కడుపు నొప్పి అంటారు. సో ఈ కడుపు నొప్పి ఉంటుందంటే నెక్స్ట్ కొంచెం సీరియస్గా లక్షణాలు, డిసీజ్ సీరియస్గా వెళ్తుంది అనేది అర్థము. సో ఈ దశలో కొంచెం స్లోగా ప్రోగ్రెసివ్గా వైట్ సెల్స్ కానీ ప్లేట్లెట్స్ కానీ స్లోగా డిక్రీజ్ అవ్వడం స్టార్ట్ అవ్వచ్చు. సో ఈ దశలో చాలామంది పిల్లలు సింపుల్ పారాసిటమాల్, ఎక్కువగా ఫ్లూయిడ్స్ తాగించడం, ఓరల్ ఫ్లూయిడ్స్ కానీ ఐవి ఫ్లూయిడ్స్తోనే ఇంప్రూవ్ అయిపోతారు. సో నెక్స్ట్ క్రిటికల్ ఫేజ్. ఈ దశలో అంటే ఫెబ్రైల్ ఫేజ్ కంటిన్యూ అవుతూ జ్వరం కొంచెం ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది, పిల్లోడు కొంచెం యాక్టివ్ అయినట్టుగా కనబడతాడు. కానీ చాలా మిస్లీడింగ్, అంటే ఈ జబ్బు అనేది చాలా సీరియస్గా వెళ్తుంది. అంటే కొంతమంది పిల్లల్లో బ్లడ్ వెజల్స్ నుంచి ఫ్లూయిడ్ అనేది పొట్టలోకి కానీ టిష్యూస్లోకి కానీ లీక్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల కళ్ళ చుట్టూ కానీ పొట్టలో కానీ మొత్తం ఒళ్ళంతా వాపులు రావచ్చు. అండ్ దాంతోపాటు ప్లేట్లెట్ డిక్రీజ్ అనేయడం అనేది ఇంకొంచెం సివియర్గా జరిగి కొంతమంది పిల్లల్లో బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మోషన్ అనేది బ్లాక్గా రావడం కానీ, చిగుళ్ళ నుంచి బ్లీడింగ్ రావడం కానీ, స్కిన్లో చిన్న చిన్న బ్లీడింగ్ జరగడం కానీ జరుగుతుంది. సో కొంతమంది పిల్లల్లో ఇదే దశలో లివర్ కానీ బ్రెయిన్ కానీ హార్ట్ కానీ ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. కొంచెం సివియర్గా కడుపు నొప్పి ఎక్కువగా ఉండొచ్చు. కొంతమంది పిల్లలకు స్పృహ మారి అంటే బ్రెయిన్ ఎన్కెఫలైటిస్ స్టార్ట్ అవ్వచ్చు అనమాట. సో ఈ దశ చాలా సీరియస్. దీన్ని తొందరగా గుర్తించి వాళ్ళకి కావాల్సినట్టుగా హాస్పిటల్లో అడ్మిషన్ నుంచి ఫ్లూయిడ్ అంటే బీపీ మెయింటైన్ చేసేలాగా కంటిన్యూస్గా ఫ్లూయిడ్ ఇన్ఫ్యూజన్ స్టార్ట్ చేస్తూ బీపీ మెయింటైన్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఇలా బీపీ మెయింటైన్ చేసినప్పుడు ఆర్గాన్ ఇంజురీలోకి, అంటే అన్ని ఆర్గాన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉండి ఆర్గాన్ ఇంజురీలోకి వెళ్లకుండా ఉంటారు. కొంచెం ప్లేట్లెట్ సివియర్గా తగ్గి బ్లీడింగ్ వచ్చిన పిల్లలకి అవసరాన్ని బట్టి ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడం అనేది జరగవచ్చు.